మరి ఇటువంటి పెయింటింగ్స్ కానీ, మరి కార్టూను డ్రాయింగ్ కానీ, మీరందరూ కూడా రకరకాల ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి మీ యొక్క విజ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి టీచర్స్ కూడా మీ స్కూల్స్లో చక్కగా మీకు విద్యాబోధన చెప్తున్నారు, దాన్ని మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. మరి పెద్దలు చెప్పినట్టు చిన్నప్పటి నుంచి సెల్ ఫోన్కి సెల్ ఫోన్స్కి ఎడిక్ట్ అవ్వకుండా మరి విజ్ఞానం కోసం ఏదైనా సాంకేతికతని మన నాలెడ్జ్ పెంచుకోవడానికి ఉపయోగించుకోవాలి తప్ప మన నాశనానికి అది వినియోగించుకోకూడదని చెప్పేసి మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా చెప్పేది ఒక విషయం ఏంటంటే, మన పిల్లలు మరి సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవుతున్నారంటే ఫిఫ్టీ పర్సెంట్ దానికి మనమే కారణం. అది ఎలాగంటే, వాళ్ళు భోజనం చేయడానికి చిన్నప్పుడు మారం చేస్తుంటే సెల్ ఫోన్ చేతికిచ్చి కార్టూన్స్ లేకపోతే ఏవో కార్టూన్స్ ఇవన్నీ పెట్టి వాళ్ళకి భోజనాలు పెడుతున్నాం. దానివలన చిన్నప్పటి నుంచే, అంటే at the age of third year నుంచి సెల్ ఫోన్కి వాళ్ళు అడిక్ట్ అయ్యే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా టీవీలకి అడిక్ట్ అయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం పిల్లల్ని సెల్ ఫోను టీవీలు చూపించకుండా నెమ్మదిగా ఏవో చిన్న చిన్న కథలు చెప్తూనో లేకపోతే వా- మరి పెద్దల యొక్క పేర్లు ఇవన్నీ చెప్తూ మైండ్ డైవర్ట్ చేసి వారికి అన్ని సౌకర్యాలు కలగజేయాలని చెప్పేసి పెద్దలందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ, మరి ఈరోజు పెద్దాపురం మరి చిల్డ్రన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి బుద్ధ శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా మన పెద్దాపురంలో ఒక సైన్స్ సెంటర్ ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా కృషి చేసి భవిష్యత్తులో పిల్లలందరికీ కూడా నాలెడ్జ్ పెంచేలాగా, సైన్స్ మీద నాలెడ్జ్ పెంచేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.